మిత్రులారా, మంచి మాటలు రెండవ భాగం. నీ ప్రతిభ గుర్తింపు పొందాలంటే ఇతరుల ప్రతిభను గుర్తించటం నువ్వు నేర్చుకోవాలి. ఈరోజు ఒక చిన్న అబద్ధం చెబితే దాన్ని కప్పిపుచ్చటానికి రేపు మరో పెద్ద అబద్ధం చెప్పవలసిన అవసరం వస్తుంది. ప్రయత్నించినదే ఫలితం ఆశించకు. సింహమైనా పడుకొని ఉంటే ఆహారం వచ్చి నోట్లో పడదు కదా మిత్రులారా. వైఫల్యానికి కష్టాలు, ఇబ్బందులు కారణమని సర్ది చెప్పడాన్ని చరిత్ర ఎన్నడూ ఒప్పుకోదు. అటువంటి వాడు చరిత్రహీనుడుగా మిగిలిపోతాడు. ధైర్యం అంటే ప్రమాదాన్ని లెక్క చేయకపోవడం కాదు, ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేయటం, దాన్ని అధిగమించటమే. పగ సాధించడానికన్నా క్షమించడానికే ఎక్కువ మనోబలం కావాలి మిత్రులారా. అదృష్టం అందరి తలుపు తట్టవచ్చు, కానీ ఆ పిలుపు వినగలిగిన నేర్పు కొందరికే ఉంటుంది. అందులో మీరు కూడా ఉండవచ్చు మిత్రమా. ప్రతి చిన్న అవంతరానికి సంకల్పాన్ని మార్చుకునేవారు లక్ష్యానికి దూరం అవుతాడు. అంతరాలు కలిగే కొద్దీ సంకల్పాన్ని దృఢతరం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఒక్క అంగుళం దారి మళ్ళిన లక్ష్యానికి వేల మైళ్ళ దూరమయ్యే ప్రమాదం ఉంది. 20 ఏళ్లప్పుడు సహనం, 30 ఏళ్లలో శక్తి, 40 ఏళ్లలో సంపద, 50లలో వివేకం లేని వారు అవి ఎన్నటికీ సాధించలేరు, వాటికి ఎప్పటికీ దూరంగానే ఉండిపోతారు. విజేత వెనుక ఉండేది అదృష్టమో మంత్రదండమో కాదు, కఠిన శ్రమ, అంకిత భావం అని గుర్తుంచుకోండి. ఏదో జరగాలని ఎదురు చూస్తూ కూర్చుంటే ఓటమి తథ్యం. ఏది చేయాలో నిర్ణయించుకొని ముందుకు సాగితే గెలుపే సాధ్యం. కొన్ని లోపాలు, కొందరికి అసౌకర్యాలు లేకుండా ఏ మార్పు ఉండదు. అది మంచి కోసం జరిగే మార్పైనా సరే. మంచివాణ్ణి పొగిడితే మరింత మంచివాడవుతాడు. అదే చెడ్డవాణ్ణి పొగిడితే ఇంకా చెడ్డవాడు అవుతాడు. అది చెడ్డవాడి సహజ లక్షణం. ఎంత అరగదీసిన గంధపు చెక్క పరిమళాన్ని కోల్పోదు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోడని వాస్తవం గుర్తుంచుకోవాలి మిత్రులారా. తనను చూసి కుక్క మొరిగినంత మాత్రాన నిజాయితీ పరుడు నేరస్తుడు కాలేడు, కాబోడు, ఎప్పటికీ కానే కాడు. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకు దారి తీస్తుంది. ఒక్కొక్కసారి కన్నీళ్లు కూడా మేలే చేస్తాయి, కళ్ళకు కమ్మిన మసకలను కూడా తొలగిస్తాయి మిత్రులారా. విజయ శిఖరాలు సోమరులకు అందవు. పట్టుదలతో కృషి చేసేవాడికి అవి తలవంచుతాయి. నీ మనసులో నీకు ప్రశాంతత దొరకపోతే మరెక్కడో దాన్ని వెతకటం వెర్రితనం, పిచ్చితనం.
ఎన్ని వంకలు తిరిగినా, ఎన్ని రంగులు పులిమినా, ఎంత లోతుగా పాతి పెట్టినా నిజం నిలకడగా ఉంటూ నిజం తన అసలు రూపాన్ని మళ్ళీ బయటికి తెస్తుంది మిత్రులారా. నాన్న మాటల్లోని గొప్పతనం మనకు అర్థమయ్యే నాటికి మన మాటల్ని తప్పు పట్టే కొడుకులు సిద్ధంగా ఉంటారు. తెలివితేటలు, సామర్థ్యం ఉన్నా సాధించాలన్న తపన లేకపోతే మిగిలేది వైఫల్యమే, శూన్యమే. ఇతరులకు అదుపు చేయడం గొప్ప విషయమేమీ కాదు, కానీ తనను తాను అదుపు చేసుకోవడం అంతకన్నా గొప్ప విషయం. స్నేహం చేయడానికి ఒకటికి 10 సార్లు గమనించు. ఆ స్నేహాన్ని వదులుకోవాల్సి వస్తే 100 సార్లు ఆలోచించు. శ్రమ నీకు ఆయుధమైతే విజయం నీకు బానిస అవుతుంది మిత్రులారా. అసాధ్యమైన దానిని ఆశించు, కనీసం అత్యుత్తమైనదైనా అందుతుంది. ఎవరైనా నిన్ను ఒకసారి మోసం చేస్తే ఆ పాపం వారిదే. రెండవసారి నిన్ను మోసం చేయగలిగితే ఆ లోపం నీది. ఒక్క తప్పు కూడా చేయని వ్యక్తిని మీరు చూపిస్తే, ఒక్క పని కూడా చేయని వ్యక్తిని నేను చూపిస్తాను. స్వతంత్రంగా జీవించే అవకాశం ఉండి బానిస భావాలు కలిగిన వ్యక్తి కన్నా స్వతంత్ర భావాలున్న బానిస 1000 రెట్లు మేలు. అధికారాన్ని ప్రేమించటం అంటే నిన్ను నువ్వు ప్రేమించడం. బండి ముందుకు సాగేటప్పుడు చక్రం అడుగు భాగం పైకి, పై భాగం కిందికి రాక మానదు. కష్ట సమయంలో కూడా దుఃఖాలు కూడా అంతేనని గ్రహించండి. శరీరం కుంటిదైనా గుడ్డిదైనా పెద్ద సమస్య కాదు. ఆలోచన కుంటిదో గుడ్డిదో అయితేనే సమస్య. ఔన్నత్యం అంటే కోరికలను చంపుకోవడం కాదు, వాటిని అదుపులో ఉంచుకోవటం. విద్య నేర్చుకునేటప్పుడు గతంలో తానేమీ నేర్చుకోలేదని భావించి కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. గుణపాఠాల విషయంలో మాత్రం పాత అనుభవాల్ని నిత్యం పునశ్చరణ చేసుకుంటూ ఉండాలి. చెయ్యి మనది కాకపోతే పాముని పట్టుకోవడం సులభం. మాట్లాడాల్సిన చోట మౌనం వహించడం, మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడకపోవడం రెండు తప్పే. ఎగతాళి చేయటం, వ్యంగ్యంగా మాట్లాడటం వాదనలలో సత్తా లేని వారని రుజువు చేయటానికి ఇవే నిదర్శనాలు. స్నేహాన్ని నటించే మోసగాడి కన్నా ద్వేషాన్ని వెళ్ళగక్కే శత్రువులు మిన్నా. కత్తి చేసే గాయం కన్నా మాట చేసే గాయం మిన్నా, అంటే చాలా పెద్దది, లోతుగా ఉంటుంది మిత్రులారా. నాలుకను అదుపులో పెట్టుకోవడమే నిజమైన యోగ సాధన. స్వభావాన్ని బట్టి అభిరుచులు ఉంటాయి. కోయిల మామిడి పళ్ళను ఇష్టపడితే అదే కాకి వేప పళ్ళను తింటుంది కదా మిత్రులారా.
ఏ ఆయుధాలు వాటంతటా అవే హానికరం కావు. కోపాన్ని నియంత్రించుకోలేని మనిషి చేతిలో పడ్డప్పుడే అవి హానికరంగా మారుతాయి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, వీటిలో నేను తెలుపబడిన కొన్ని సూక్తులు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా ఉన్నాయని మీరు భావించినట్లయితే తప్పకుండా షేర్ చేసి నన్ను బలపరుస్తూ సమాజానికి ఈ సూక్తులు చేర్చగలరని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.